మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి రైట్ నమస్తే సుమన్ టీవీ మన ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు అంటే సోమవారం నాడు కలెక్టర్ గారి చే ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ అంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ఇక్కడ ఒక వ్యవస్థ ప్రతి అంటే నెలలో ఒక సోమవారం నాడు ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి కలెక్టర్ గారు గత పింఛను పంపిణీ కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో రెండుదేల పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పెద్దాపురం ఎమ్మెల్యే అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ పిట్టాపురంలోనే ఈ వారం అంటే ఈ ఈ రోజు ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా ఇక్కడ మనకి పెద్దాపురంలో కనుక చూస్తే ఇక్కడ అంబేద్కర్ భవన్ నందు ఈ గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీనికి భారీగా ఇక్కడ ఆ అయితే వాళ్ళ యొక్క ఫిర్యాదులు అదే విధంగా వారి సమస్యలు పరిష్కరించుకునే దిశగా ఇక్కడ రావడం అయితే జరిగింది ఇక్కడ మీరు చూస్తే గనక చాలా మంది ఇక్కడ తమ ఫిర్యాదులు తీసుకుని విధంగా వారి యొక్క వినతలు తీసుకుని ఇక్కడికి రావడం మీరు చూడొచ్చు చాలా మంది ప్రజలు ఇక్కడ రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిడాపురి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నుంచి కూడా చాలా అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు దీనిలో భాగంగానే ఇక్కడ వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి కాకినాడ కలెక్టరేట్ లో ప్రతి స్వామివారం గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అయితే అది వారికి సుదూరంగా అవుతుందని చెప్పి డిప్యూటీ సీఎం హోదాలో ఇక్కడ ఆయన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు మాట్లాడుతుండగా ఆ స్వా నెలలో ఒక సోమవారం నాడు ఇక్కడ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన మాట ఇవ్వడం జరిగింది ఆ మాటకు కట్టుబడి ఇక్కడ ఈ గ్రీవెన్స్ ఈ రోజు మొట్టమొదటిసారిగా ఎక్కడా కూడా నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా నియోజకవర్గాల వారీగా గ్రీవెన్స్ సిస్టమ్ అనేది లేదు అయితే ఇది కేవలం రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా పిఠాపురంలోనే ప్రారంభించడం గమనార్హం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా పెట్టాపురంలో ఆ నియోజకవర్గ లెవెల్లో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఇది కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ షమ్మోహన్ గారు అదే విధంగా ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు వారి సమస్యలు వివరించడానికి అదే విధంగా పరిష్కరించుకునే దిశగా ఇక్కడ రావడం జరిగింది ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అని చెప్పి పబ్లిక్ గ్రీవెన్స్ రీడర సిస్టమ్ అంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా వారి యొక్క సమస్యలను ఈ అప్లికేషన్ లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్ పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ అని చెప్పి కలెక్టర్ గారి కార్యాలయం కాకినాడ జిల్లా అప్లికేషన్ అయితే వెళ్ళలో ఇక్కడ ఇది చేశారు దానికి సంబంధించి ఈ అప్లికేషన్ లో మొత్తం ఫిర్యాదు స్వభావం అది భూమికి సంబంధించిందా పెన్షన్ సంబంధించిందా లేదా రేషన్ సంబంధించిందా ప్రభుత్వ గృహానికి సంబంధించిందా లేదా వేరే ఇతర సమస్యలు అనేది ఇక్కడ పట్టుబడిన ఇక్కడ దానికి సంబంధించి పరిష్కారం దిశగా ఎవరైతే సమస్యలు తీసుకొని వచ్చారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ వివరంగా రాయడానికి అప్లికేషన్ అయితే కూడా ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన అప్లికేషన్ ఫిల్ చేసి ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించి అఫీషియల్స్ ఉన్నారు వాళ్ళకి ఈ ఫిర్యాదులకు సంబంధించి ఇక్కడ వాళ్ళకి చెబుతుంటే వాళ్ళు ఇక్కడ ప్రజలు చూస్తే గనక చాలా మంది ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యలు పరిష్కారం తీసుకుని ఇక్కడ రావడం అయితే జరుగుతుంది ఇంత ఈ ఇంతకు ముందే అన్నడూ లేని విధంగా నియోజకవర్గ స్థాయిలో మొట్టమొదటిసారిగా ఎలా గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది ఇదే మొదటిసారి అక్కడ కంప్లైంట్ రాసిన తర్వాత అక్కడ ఏదైతే పరిష్కారం ఉందో ఆ పరిష్కారాన్ని అక్కడ రాసిన తర్వాత ఇక్కడికి ఇక్కడ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఆ పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు అన్నిటికీ కూడా ఇక్కడ ఆన్లైన్ లో ఇక్కడ అప్లోడ్ చేసి ఒక నెంబర్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది ఆన్లైన్ లో ఇక్కడ అలాట్ చేసి ఒక నెంబర్ ఆన్లైన్ లో ఎంటర్ చేసి ఆ సమస్యని ఎంటర్ చేసిన తర్వాత ఒక నెంబర్ అలాట్ చేయడం జరుగుతుంది వాళ్ళు అలాట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి లోపల అంబేద్కర్ భవన్ ఇక్కడ చట్టాపురంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్ దగ్గర లోపల ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా అక్కడ కలెక్టర్ గారు అధ్యక్షత వహించి వీరి సమస్యలు స్వయంగా ఆయనే తెలుసుకుని పరిష్కరించే దిశగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది ఇక్కడ నుంచి నెంబర్ అలాట్ చేసిన తర్వాత లోపలికి వెళ్లడం అనేది జరుగుతుంది అయితే ఇక్కడ ఎవరు ఊహించిన విధంగా భారీగానే ప్రజలందరూ కూడా వారి యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి రావడం అయితే మనం చూడొచ్చు అక్కడ ఆయన అడిగిందా చెప్పండి ఏంటి మీ సమస్య సారా ఎక్కడ పెడితే అక్కడ జరుగుతుంది ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో సారా రైతు గ్రామము మత్తు రైతు గ్రామం ఉండాలని మా మధ్యపాల ఇతర కంపెనీ ప్రజా సంఘాలు ఇతర లోపల వారికి మందు అందిస్తున్నారు వారికి జీవోలు ఇచ్చిన టైమింగ్స్ని నిర్దిష్టంగా అమలు జరపట్లేదు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ గాంధీ కానీ విస్కీ కానీ డబ్స్ కానీ సారా కానీ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ప్రజలు అనారోగ్యం బాగా పడుతున్నారు యువతరము నాశనం అయిపోతున్నారు కాబట్టి తక్షణం ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తెచ్చిపెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు కాబట్టి మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ ఆయన దృష్టికి ఈ నియోజకవర్గంలో కలెక్టర్ దృష్టికి తీసుకొస్తున్నాం మీరు చెప్పండి ఏంటి మీ సమస్య ఏంటి కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ లో భాగంగా రెండు వేల ఐదవ సంవత్సరంలో పదివేల ఎకరాలు కావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఊహం చేసి దరఖాస్తు ఇచ్చింది ఇస్తే పదివేల ఎకరాలు తీసుకోమని శాంక్షన్ చేశారు శాంక్షన్ చేస్తే వాళ్ళు తీసుకో కావాల్సిన చోట్ల కాకుండా కాకినా కొత్తపల్లి కొండకి పండ్లు అది చేశారు అలాంటి చేస్తే వాళ్ళు మాకు పనిచేయని భూములకి మాకు తీసుకుంది అని చెప్పేసి వాళ్ళు బయటకు పోతే ఈ భూములు కూడా ఏం చేశారంటే అప్పుడు ప్రభుత్వం ఒక ప్రైవేట్ వ్యక్తికి ఏది రావనే అనేటువంటి ప్రైవేట్ వ్యక్తుల పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తాను అప్పుడు మమ్మల్ని నేను ఉద్యోగిస్తున్నాను నన్ను భయపెట్టి మీ ఉద్యోగం పాటు మీరు ఇవ్వబోతున్నాను నువ్వు ఇవ్వకపోతే ఒకటిన్నర లక్షలు బ్యాంకులు వేసేస్తాం ఇస్తే మూడు లక్షలు అని చెప్పేసి భయపెట్టడం వల్ల ఎనిమిది వేల ఎకరాలు రైతులు ఇస్తాము రెండు వేల ఎకరాలు రైతులు ఇవ్వలేదు అసలు ఇవ్వలేదు అయితే ఈ రెండు వేల ఎకరాల్లో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం వాళ్ళకి మళ్ళీ రెండు లక్షలు అదనంగా ఇచ్చారు అందులోనే మాస్క్ పోయాం మేము ఆగా నుంచి ఇవాళ వరకు మేము రూల్ తీసుకోలేదా డబ్బులు తీసుకోలేదండి ఇలాగా ఇంచుమించు నూట యాభై రెండు ఎకరాలు రెండు పవన్ కళ్యాణ్ అవుతానే అనుకోండి ఇక్కడ ఈ రెండు లక్ష ఎస్సీ జెంట రైతులు చాలా మోసపోయారు వాళ్ళందరికి న్యాయం చేస్తామని కూడా ఆయన సభల్లోనూ అన్ని చోట్ల కూడా వస్తుందండి మేము రెండు లక్షల తర్వాత తీసుకోలేదు చేత రెండు లక్షలు తీసుకున్నాడు భూములు అన్ని తిరిగి ఇమ్మని చెప్పేసి మేము ఇప్పుడు అప్పీల్ చేస్తున్నాం కోర్టులో కూడా మేము థ్యాంక్ యూ సార్ మేము సమస్య గురించి చెప్పడానికి వచ్చాం సార్ మా పవన్ కళ్యాణ్ ఇప్పుడు కలెక్టర్ గారిని కలాలంటే మేము డైరెక్ట్ కాకినాడ నుంచి వచ్చేది అసలు మనం కలిసేది కాదు కానీ పవన్ కళ్యాణ్ గారు దైవం ఇక్కడ రావడం కోసం ఇల్లు మాకు గత టీడీపీ ప్రభుత్వంలో అది శాంక్షన్ అయ్యే సార్ ఆ ఇల్లుని మాకు మొత్తం అందరికి ఇల్లులు ఇవ్వలేదు కొంతమందికి ఇచ్చారు కొంతమందికి ఇచ్చినా సరే సరైన సౌకర్యం లేవు కరెంట్ లేదు వాటర్ సరిగ్గా లేదు చాలా ఇబ్బంది పడుతున్నాం కొంతమందికి కొంతమందికి ఎన్ని ఇంకా సబ్మిట్ సార్ మా పేరు గవర్నమెంట్ లోన్కి ఇస్తామే జరిగింది ఆ ఇల్లు బయట ఇంటికి అద్దె కట్టలేక ఈ ఇంటికి మూడు వేల ఐదు వందలు బ్యాంక్ నాలుగు సార్లు లక్ష రూపాయలు కట్టడం జరిగింది ఇప్పుడు వరకు మాకు ఇల్లు సబ్మిట్ చేయాలి హ్యాపీ ఫీల్ అవుతాం సార్ చాలా ఇబ్బంది పడుతున్నాం అండి బ్యాంక్ మూడు వేల ఐదు వందలు కట్టలేక ఉండే కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం దయచేసి డాక్టర్ గారు మా ఇల్లు త్వరగా ఇప్పించి మన అడిగి తెలుసుకుందాం ఒక ఒక ఉన్నారు ఒక ఊరు సంబంధించి మొత్తం ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వచ్చారు చెప్పండి ఏంటి సమస్య వాయిస్ ప్రేమాది పిఠాపురం మండలం జల్లూరు అండి మా గ్రామంలో చెరువు ఉన్నాడు ఆ చెరువులో నీళ్లు పంచాయతీకి ఆదాయం అండి ఆ చెరువు మాకు వైఎస్ఆర్సీపీ వచ్చాక మా ఇల్లు ఆ చెరువుకి వచ్చిన పక్కన అతను ఇల్లు బట్టేసి ఇల్లు కట్టుకోవడం కోసం చెట్లు కూడా వేసేయండి రాత్రి మీద పక్క చెట్లు పాటలు ఉన్నాయి పెద్ద ఇల్లుగా పెట్టేడండి వాళ్ళ బాట కూర్చున్నారండి రోడ్ల దిగ రేవుగా పెట్టడండి ఒక పశువులు నీళ్ళు లేకుండా చేసాడండి ఆయన ఎమ్మెల్యేగా పియ్యండి అంటే పిడాప్లెమ్ గారు పెన్నున్నారా పియ్యండి వాళ్ళ తమ్ముడు వైఎస్ఆర్సీపీ లేదు మన వైస్ వైస్ ప్రెసిడెంట్ అండి వైస్ ప్రెసిడెంట్ అయితే రాత్రి మరియు ఫోన్ చేశారండి డ్రోన్ల దాకా నీళ్ళు మాకు నుంచి డ్రోన్ కడికిపోయినా దాటలేదండి మాకు రెండు కిలోమీటర్ల మాకు ఇది ఉందండి సమస్యలు అవసరం దాకా పోయి వస్తుందండి అన్ని కులాలు రావట్లేదండి సంవత్సరాలు మూడు లక్షల ఆదాయం పంచాయతీకి వచ్చి పోయిందండి రెండు లక్ష యాభై వేలు పాటండి యాభై వేలు చెరువు కొబ్బరి అండి వెళ్ళి నష్టపోయి పంచాయతీకి ఆదాయం లేదు చెరువు గోల్ గడిపోయినా నీళ్ళు మీ మీ సమస్య అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫిడ్రల్ ఎమ్మెల్యేగా గెలిచారు అనుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్నామండి జనసేన నాయకులు ఉన్నారు మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళని చెప్పండి మీరు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన ఇచ్చిన హాని మేరకు క్రితాపురంలో ఎక్కడా లేని విధంగా ఒక నియోజకవర్గ ప్రజలు గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది దీన్ని ఏ రకంగా చూసుకోవచ్చు జనసేన పార్టీ వరకు సంబంధించి పాలిటిక్స్ అంటే పబ్లిక్ సర్వీస్ అండి మాకు ఆ పబ్లిక్ సర్వీస్ లో భాగంగా కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు పబ్లిక్ గ్రీవెన్స్ ని వర్క్ స్థాయిలో పిఠాపురంలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం జనసేన నాయకులందరూ కూడా ఇటు ఇటువంటి రకమైన పబ్లిక్ గ్రీవెన్స్ వర్క్ స్థాయిలో ఏర్పాటు చేయడం వల్ల ప్రతి చిన్న ప్రజలకి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాం గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక పవన్ కళ్యాణ్ గారు వచ్చారు మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చాలా మంది తమ తమ సంతోషాన్ని తెలియజేస్తున్నారు దీన్ని మాకు పవన్ కళ్యాణ్ గారు మంచి అవకాశం కల్పించారని చెప్పి సంతోషపడుతున్నారు అంటే రాబోయే రోజుల్లో పిఠాపురం అభివృద్ధి నిజంగానే దేశం మొత్తం చూసే విధంగా మోడల్ నియోజకవర్గంలో అవుతున్నారు అనుకోవచ్చా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా పూర్తి రాకుండా ఇటువంటి కార్యక్రమం చేయడమే ఒక ఉదాహరణ అండి దీనికి అలాగే ఈ రోజు నుంచి ఉచిత ఇసుక కూడా మనకు అందుబాటులోకి రాబోతా ఉంది కేవలం రవాణా ఛార్జీలు లోడింగ్ ఛార్జీలు పెట్టుకుంటే ఇసుక ఎవరైనా తీసుకెళ్ళొచ్చు నిర్మాణ రంగం కుదేలు నిర్మాణ రంగం మళ్ళీ పుంజుకోబోతా ఉంది ఇవన్నీ కూడా ఒక నెల రోజు వ్యవధిలోనే కళ్యాణ్ గారు చేయగలిగారంటే ఐదు వేల పదవీ కాలంలో ఆయన పూర్తిగా రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన అందించి రూపురేఖ మార్చిపోతా ఉన్నారు అందరూ ప్రజలందరూ చూడబోతా ఉన్నారు ఖచ్చితంగా రానున్న నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా కళ్యాణ్ గారి పిఠాపురానికి ఎమ్మెల్యేగా ఉంటారు రాష్ట్రం అభివృద్ధిలో కొనసాగుతూ ఉంటారు మీ అమ్మాయి ఫిజికల్ హ్యాండికాప్ కోటలో మరి పింఛన్ ఎందుకు రేషన్ కార్డు తీసేదండి రేషన్ కార్డు పోయిన మూడు సంవత్సరాలు అయింది రేషన్ కార్డు తిరిగేదండి డాక్టర్ ఇవాళ పెట్టేది డాక్టర్ అది రేషన్ వచ్చిందని ఆఫీస్ కలెక్టర్ గారు చూసారండి అవన్నీ

ఆ పెన్షన్ అయితే రెండు సంవత్సరాలు అయింది ఆఫీస్కి దాని గురించి అప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందేనా అని ఆఫీసర్ దాని గురించి నేను అడిగితే కరెక్ట్గా రెండు రెండు నెలలు అన్న పడుతుంది రెండు నెల పదిహేను అంటే టైం పడుతుందని అన్నారు దాని గురించి అంటే నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తికి అక్కడ ఎలా ఏర్పాటు చేయడం లేదు పట్టమొదటిసారి ఇలా పిటాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయడం ముందుగానే సమస్యలు పరిష్కరిస్తారు మాటించో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మాటిదండి నమస్తే సార్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ ఇప్పటికీ నీరోజు అనుకుందాం చాలా దానంగా అన్నీ పనిపడ్తాయని మేము అనుకుంటున్నాం పెన్షన్ గురించి మేము అప్లై చేసుకున్నాం ఇప్పుడు కూడా వెళ్ళాము వెళ్ళిన తర్వాత అందరూ కాకుడు గారు టూ ఎయి టూ మంత్లో వస్తుందని చెప్పారు కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కనుక మా పెన్షన్ వస్తుందని మేము అనుకుంటున్నాం సాహిస్తున్నాం

నేను మూడు లక్షల సెలవు వెచ్చించి గ్లాస్ ఎన్నుకొని జనసేన పార్టీ చేశానని నా యొక్క బుక్స్ అంటే మెజర్మెంట్ బుక్స్ చేసిన రికార్డింగ్ బుక్స్ ఈ కమిషనర్ అయితేనే ఎక్స్ఎమ్ఎల్ఏ పెం అయితేనే చెరిపేసం భర్త గంటేటి రామారావు గంటేటి రామారావు బాబు అయితే డిఐతేనే దాసేయడం జరిగింది నేను రెండో నెలలో ఎఫ్ఐఆర్ కట్టించాను ఆ ఎఫ్ఐఆర్ కైతం కూడా ఆ సిఏ గారు ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు లేదు ఈ కమిషనర్ అయితే ఇరవై సార్లు తిరిగాను నువ్వేం పీక్కుంటావు పీక్కు అన్నట్టు ఈ కమిషనర్ ఈ డి ఎం బుక్స్ నెంబర్ నా దగ్గర ఉన్నాయండి అవి ఎదుటే బయటకు వస్తాయండి అన్న ఎం బుక్స్ అటెండర్ అయితేనే ఈయనైతేనే పోయిన కమిషనర్కి ఇష్టమైన అయితేనే దాస్తారు మీరు కలెక్టర్ గారు ఒక వారం రోజుల్లో ఉన్నారు పరిశీలించలేని ఎడల నేను ముందా ఆయన ఎదుర్కొంటాను నమస్కారం అండి బల్రెడ్డి గంగ గత గతంలో బల ప్రజలు చాలా నష్టపోయారు వరదల్లో కూడా ఆదుకోలేదు డంపింగ్ యాడ్ ఇస్తాను ఇవ్వడం మానేశారు ఇంకా మూడు అన్ని కార్యక్రమాలు ఉన్నాయి బ్రిడ్జి కడతాను కట్టలేదు కాగిటి సమస్య కూడా తీర్చలేదు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తీరుస్తారని ఇది కరెక్ట్ గారికి అందజేయడానికి జన సైనికులు అందరూ పవన్ కళ్యాణ్ అయితే మాకు మాకు న్యాయం చేస్తారు నమ్మకం ఉంది అని చెప్పి తెలియజేస్తారు టెన్షన్ గృహాలకు సంబంధించి కొన్ని సమస్యలు అయితే పరిష్కారం అవ్వకుండా అలాగే ఉండిపోయే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు అని మాకు చాలా సంతోషం అని చెప్పి తమ ఆనందాన్ని అయితే తెలియజేస్తారు కెమెరా ఒకటి